ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. శాంతినారాయణ హోమం మన devaprasna కార్యాలయంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహారాల హోమంలో భాగంగా ప్రధానంగా శాంతినారాయణ హోమం జరుగుతుంది. ఈ శాంతినారాయణ హోమం ప్రత్యేకత ఏమిటి? చాలామంది జాతకాల్లో పితృదోషాలు, పితృశాపాలు, ఇలాగా అనేక గతజన్మ కర్మలు అనేకం ఉంటాయి. ఈ దోషాలు పోవడం కోసం ప్రత్యేకంగా విడిగా పితృదోష పరిహార పూజలు ఇలా అనేక పూజలు జరు చేస్తూ ఉంటాం. త్రయంబకేశ్వర, గోకర్ణము ఇలాంటి చోట్ల వెళ్ళి మోక్షనారాయణ బలి ఇలాంటివి చేయడము. కొంతమందికి విదేశాల్లో ఉండి చేయలేని వాళ్ళకి కొన్ని ప్రత్యేక విధానాల్లో, అంటే నారాయణ బలి విధానం కాకుండా వేరే విధానంలో కూడా పితృదోష పరిహారాలు మన devaprasna కార్యాలయం జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా సమస్త దోషాలు పోగొట్టి మనశ్శాంతినిచ్చేటువంటి నారాయణ హోమం జరుగుతుంది. ప్రతి నెల రాశి ఫలితాల్లో ఇరవై ఏడు నక్షత్రాలకి వచ్చేటువంటి పరిహార ప్రక్రియలను కూడా నెలకి రెండుసార్లు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సంవత్సర దీక్షగా చేస్తున్నాము. ఈ దీక్షలో భాగంగా ఇందులో పాల్గొన్న వారందరి గోత్రనామాలతో సామూహికంగా ఈ సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై మధ్యలో జరిగే పరిహార ప్రక్రియల్లో నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ఈ ప్రత్యేకంగా ఈ శాంతి నారాయణ హోమం కూడా జరుగుతుంది. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తాను చూడండి. కొన్ని సందర్భాలు యూట్యూబ్లో లైవ్ టెలికాస్ట్లో ప్రాబ్లం వస్తుంది. ఈ మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు. మధ్యలో ఒక్కొక్కసారి యూట్యూబ్ లైవ్ టెలికాస్ట్ కూడా ప్రాబ్లం రావడం వల్ల ఒక రోజు లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోయాము. ఈ వీడియో నేను ఇరవయో తారీఖున చేస్తున్నాను, అంటే రేపే ఇరవై ఒకటో తారీఖు. పంతొమ్మిది తారీఖు యూట్యూబ్ లైవ్ ప్రో లైవ్ ఇవ్వడంలో ప్రాబ్లం వచ్చింది. అలా వస్తే తప్ప లేకపోతే లైవ్ టెలికాస్ట్ ఇస్తాము చూడండి. ఇందులో పాల్గొనే వాళ్ళు జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పూజలో పాల్గొనొచ్చు. సంపూర్ణంగా తొమ్మిది గ్రహాలకి ఇరవై ఏడు నక్షత్రాలకి హోమాలు జరుగుతాయి. దాంతోపాటుగా మనం టారో రీడింగ్లో చెప్తున్న పరిహార ప్రక్రియలు కూడా జరుగుతాయి. ఇందులో పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకు రెండు సార్లు చెప్పి జరుగుతాయి. ఈ వివరాలు చివరిలో మరలా చెప్తాను చూడండి. వీటి కోసం స్క్రీన్లో కనబడుతున్న నెంబర్ నన్ను సంప్రదించవచ్చు. వివరాలు చివరిలో చెప్తాను చూడండి. అసలు ఈ నెలలో ఈ సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు వచ్చినటువంటి రాశి ఫలితాల్లో వచ్చిన పరిహార ప్రక్రియలు ఏమిటో చూసి వివరాలను కూడా చివరిలో చెప్తాను చూడండి. ఇరవై ఏడు నక్షత్రాలకు పరిహార ప్రక్రియలు ఈ రకంగా ఉన్నాయి. అశ్విని నక్షత్రానికి నక్షత్ర హోమం పరిహారంగా వచ్చింది. భరణి నక్షత్రం వారికి వడక భైరవ హోమం, కృత్తిక వారికి కార్తవీర్యార్జున హోమం, కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది. రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటాయి. వీరికి నక్షత్ర హోమం పరిహారంగా వచ్చింది. రోహిణి వారికి కూడా నక్షత్ర హోమం పరిహారంగా వచ్చింది. మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి. వీరికి మాతంగి హోమం. మృగశిర మూడు నాలుగు పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం. ఆర్ద్ర నక్షత్రం వారికి దుర్గా అష్టాక్షరి హోమం. పునర్వసు వారికి వీరభద్ర హోమం ఒకటో పాదం వారికి, రెండు మూడు నాలుగు పాదాల వారికి మాతంగి హోమం. పుష్యం వారికి కార్తవీర్యార్జున హోమం. ఆశ్లేష వాళ్ళకి దత్తాత్రేయ హోమం. మఖా నక్షత్రం వారికి మహాభైరవ హోమం. పుబ్బా నక్షత్రం వారికి చంద్రగ్రహ హోమం. ఉత్తర మొదటి పాదం వారికి దత్తాత్రేయ హోమం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారికి నక్షత్ర హోమం. హస్త నక్షత్రం వారికి శుద్ధ దత్తాత్రేయ హోమం. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి భేతాళ రుద్ర హోమం. చిత్త మూడు నాలుగు పాదాలు రుద్ర దశాక్షరి హోమం. స్వాతి వారికి కార్తవీర్యార్జున హోమం. విశాఖ వారికి ప్రత్యంగిర హోమం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి శూలిని దుర్గ హోమం. అనురాధ వారికి శనిగ్రహ హోమం. జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్తవీర్యార్జున హోమం. మూలా నక్షత్రం వారికి భేతాళ రుద్ర హోమం. పూర్వాషాఢ వారికి నవగ్రహాల హోమం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మొదటి పాదం వారికి సుదర్శన హోమం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి శూలిని దుర్గా హోమం. శ్రవణ నక్షత్రం వారికి నక్షత్ర హోమం. ధనిష్ట వారికి లక్ష్మీ హోమం. ధనిష్ట మూడు నాలుగు పాదాల వారికి దత్తాత్రేయ హోమం. శతభిషం వారికి చంద్రగ్రహ హోమం. పూర్వభద్ర వారికి దుర్గదనాశిని హోమం. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి భేతాళ హోమం. ఉత్తరాభద్ర వారికి శక్తి పంచాక్షరి హోమం. రేవతి వారికి చంద్రహోమం. ఈ హోమాలు జరుగుతాయి. కేవలం మీరు పుట్టిన నక్షత్రం మాత్రమే కాకుండా ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి ప్రత్యేకంగా జరిగిన ముప్పై ఆరు హోమాలు అందరికీ వర్తిస్తాయి. కొత్తగా పాల్గొనేవారు సమాచారం చెప్తాను చూడండి. ఇది సంవత్సరం పాటు జరుగుతుంది. మీరు పాల్గొన్న తేదీ నుంచి ఒక సంవత్సరం దాకా నెలకి రెండు సార్లు ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. ఈ సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మీరు పాల్గొన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేను వరకు జరిగేటువంటి ఇరవై నాలుగు హోమాల్లో మీ గోత్రనామాలతో ముడుపు కట్టి పీఠంలో ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ గోత్రాన్ని కూడా సామూహికంగా జరిగే పూజలు జరుగుతాయి. ప్రసాదం పంపిస్తాం మొదటిసారి, మీకు కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ ఈ పూజలో పాల్గొనే వాళ్ళు జాతకం ఉన్న జాతకంలో పని ఎవరైనా పాల్గొనవచ్చు. ఒక మనిషికి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు సంవత్సరం దీక్షగా పూజ చేయడానికి.
ఇందులో పాల్గొనదలిచిన వారు ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము, వీలైతే మీకు ఉంటున్నట్లయితే అందుబాటులో ఉంటే మీ పుట్టిన తేదీ, సమయం, పుట్టిన ఊరు, పూర్తి పోస్టల్ అడ్రస్, పిన్ కోడ్తో సహా పంపిస్తే పూజ అయిన తర్వాత మొదటి నెలలో మొదటి ప్రసాదం పంపిస్తాం. మొదటి పూజలో ప్రసాదం పంపిస్తాం. తర్వాత ప్రసాద వితరణ ఉండదు. మీరు పుట్టిన తేదీ సమయం పంపినట్లయితే మీ జాతక చక్రం పంపడం జరుగుతుంది. ముఖ్యమైన సూచన ఏమిటంటే ఈ జాతక చక్రం కేవలం రెఫరెన్స్ కోసం పంపడం మాత్రమే. జాతక పరిశీలన కోసం అంటే మళ్ళీ మీ వ్యక్తిగతంగా మీరు సంప్రదించవలసి ఉంటుంది. ఈ పూజలో పాల్గొనే వాళ్ళకి రెఫరెన్స్ కోసం ఈ జాతక చక్రం పంపుతాం అంతేను. జాతక వివరాల కోసం ఈ నెంబర్ మీద ఎలాంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండవు, ఎలాంటి కమ్యూనికేషన్స్ ఉండవు, కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది. ఈ నెంబర్ ఫోన్ చేసినా ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయము. కేవలం పరిహార పూజల కోసం మాత్రం కేటాయించిన నెంబర్ ఇది. సమాచారం కోసం వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే. కొత్తగా పాల్గొనే వాళ్ళు దీనికి ఈ రకంగా చేయాలి. పాత వాళ్ళకి ఇంత ముందర ఏప్రిల్ నుంచి మనం ప్రారంభమైన పూజలు నడుస్తున్నాయి. వారందరికీ కూడా ఈ శాంతి నారాయణ హోమం జరుగుతుంది. మీ అందరికీ అభ్యున్నతి కోరుకుంటూ ఈ పూజలో పాల్గొంటే మిరాకిల్స్ జరిగిపోతే అలాగేమనుకోవద్దు. నవగ్రహ దోషాలు తొలగుతాయి, దోషం ఉపశమిస్తుంది, దోషం తట్టుకునే శక్తి వస్తుంది. తప్ప మేము పూజలో పాల్గొన్నాము మిరాకిల్స్ జరిగిపోవాలంటే మిరాకిల్స్ అనే జరగవు ఎవరికి కూడా. దేవతానుగ్రహం కలిగి ఈ ముప్పై ఆరు నక్షత్రాలు, ముప్పై ఆరు హోమాలు జరుగుతాయి. ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించి నవగ్రహాల హోమం, నక్షత్ర హోమం, అలాగే ప్రతి సందర్భంలోనూ ఒక ప్రత్యేక హోమం అంటే ఇరవై నాలుగు సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ టారో రీడింగ్ చెప్తున్న మొత్తం పరిహార హోమాలు, అలాగే నెలకు ఒక ప్రతిసారి ఒక ప్రత్యేక ప్రధాన దేవత నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఒక ఇరవై నాలుగు హోమాలు ఇవన్నీ జరుగుతాయి. ఆసక్తి ఉన్న దీంట్లో పాల్గొనొచ్చు. రేపు లైవ్ టెలికాస్ట్ వస్తాను చూడండి. సమస్త గ్రహ దోషాలు తొలగించి మానసిక శాంతించేటువంటి శాంతి నారాయణ హోమం జరుగుతుంది. శుభం భూయాత్.